No bake cheese cake మన ఫాలోవర్స్ లో ఒక ఇద్దరైతే ఈ కేక్ చేయమని అడిగారు. సో అందుకోసమైనా చేస్తున్నాను. దీనికోసం మీరు ఏదైనా బిస్కెట్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ న్యూట్రిచాయిస్ డైజెస్టివ్ బిస్కెట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇవి మిక్సీ జార్ లో వేసేసుకొని దీన్ని అయితే పౌడర్ చేసుకోవాలి. నేను మొత్తం ఒక ప్యాకెట్ బిస్కెట్ అంతా వాడుకున్నాను. మొత్తం ఇలా పౌడర్ కొట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అన్సాల్టెడ్ బటర్ ని కొంచెం ఇలా మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెల్ట్ చేసుకున్న బటర్ ని ఈ బిస్కెట్ పౌడర్ లో అయితే ఒక four to five tablespoons అయితే వేసుకోవాలి. మంచిగా వేసుకొని ఈ బిస్కెట్ పౌడర్ బటర్ మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకు లడ్డు చేస్తే ముద్ద ఎలా వస్తుందో ఈ బటర్ ఉన్ను ఈ బిస్కెట్ పౌడర్ కలిపితే అలా ముద్దలాగా రావాలి. అప్పటిదాకా వేసుకొని మంచిగా ఇలా సెట్ చేసి పెట్టుకోండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. దీనివల్ల మనకు మంచిగా సెట్ అయిపోతుంది లేయర్ అనేది. ఇప్పుడు ఈ లోపు స్టవ్ మీద ఒక అర లీటర్ పాలు పెట్టుకున్నాను. పాలు మంచిగా వేడయ్యాక ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి వెనిగర్ కానీ లేదంటే నిమ్మరసం కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ వెనిగర్ వేసుకున్నాను. పాలు విరిగిపోయాయి. దీన్ని ఇలా స్ట్రెయినర్ లో వేసుకొని ఒక్కసారి నార్మల్ వాటర్ తో వాష్ చేసుకొని పూర్తిగా చల్లారినాక ఇలా మిక్సీ జార్ లో వేసుకొని ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వచ్చేసి షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకోవాలి. నేను మిల్క్ మస్తీది ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకుంటున్నాను. ఒక fifty M L to eighty M L దాకా అయితే వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ వేసుకొని దీన్ని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు దాన్ని మనము ఫస్ట్ లేయర్ పైన ఈ సెకండ్ లేయర్ లాగా వేసుకోవాలి. బట్ స్మెల్ అయితే అరోమా అయితే సూపర్ గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఐస్ క్రీమ్ లాగా అనిపించింది ఇదైతే. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక half an hour to one hour మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకొక పాన్ లో ఫ్రెష్ క్రీమ్ తీసుకొని ఇందులో చాక్లెట్ వేసుకోవాలి. ఇక్కడ నేను డార్క్ కంపౌండ్ చాక్లెట్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ అది వేసుకొని అది ఇంకో హాఫ్ కప్ చాక్లెట్ కూడా వేసేసుకొని కొంచెం ఇది వేడయ్యాక మనం చాక్లెట్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకు మెల్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనకు క్రీమ్ వేడైపోతుంది కదా, ఈ చాక్లెట్ ఆటోమేటిక్ గా మెల్ట్ అయిపోతుంది. ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి, చాక్లెట్ ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు ఇలా మిక్స్ అయిపోయాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఖచ్చితంగా దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టాలి. లేదు అంటే మనం లేయర్ వేసేటప్పుడు కింద లేయర్ అనేది మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కొంచెం చల్లగా అయ్యాక మన సెకండ్ లేయర్ పైన ఈ థర్డ్ లేయర్ ఆఫ్ చాక్లెట్ అయితే వేసుకోవాలి. దీన్ని వేసుకొని దీన్ని మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టి మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ సెట్ చేయాలి. ఇదంతా టైం ప్రాసెస్ చాలా ఎక్కువ పట్టింది. దీనికన్నా మనం కేక్ చేసుకొని తింటే తొందరగా అయిపోతుంది అనేది నా ఫీలింగ్. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది, వర్త్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for.